ఒక ఊరిలో ఒక చీమ, ఒక పిల్లి మంచి ఫ్రెండ్స్ లాగా ఉన్నాయి. వాటికి బాగా ఆనందం వేయటంతో బాగా డ్యాన్సులు వేస్తున్నాయి. పిల్లి మాత్రం మియావ్ మియావ్ అని డ్యాన్స్ వేస్తుంటే, యాంట్ చీమేమో డీజే డ్యాన్సులు వేస్తుంది. వాటికి డ్యాన్సులు వేసి వేసి బాగా ఆకలి వేయటంతో ఆహారం వెతకాలని బయలుదేరాయి. చీమ మరియు పిల్లికి బాగా ఆకలి వేసేసరికి ఆహారం వెతకటం ప్రారంభించాయి. పిల్లికి మాత్రం కొంచెం ఎక్కువగానే ఆకలి వేసేసరికి కొంచెం ముందుగా పరిగెడుతూ ఉంది. చీమ ఏమో నీకంటే ఆహారం నాకే తొందరగా దొరికింది, దొరికిందని ఇద్దరం పంచుకొని తినాలని చెప్పేసి అనుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాయి. పాపం ఎంత వెతికినా ఆహారం దొరకకపోయేసరికి చీమ మరియు పిల్లి ఒక ఐడియా ఆలోచించాయి. మనం ఎలాగైనా ఆహారం వెతకటం ఆపి ఆహారాన్ని పండించుకుందాం. మనం పొలాన్ని తీసుకొని పొలంలో పంట వేసి వచ్చిన పంటని దాచుకొని మనం తిందాం అని అనుకున్నాయి. చీమ మరియు పిల్లి ఒక బలమైన ఆలోచనకు వచ్చి పంటను వేయాలనుకోవటం మొదలుపెట్టాయి. పిల్లి మాత్రం అవేవి వినిపించుకోకుండా ఆడుకుంటూ ఉంది. చీమ నేనేం చెప్తున్నానో విను అంటూ పిల్లిని అనేసరికి సరే చెప్పు అంది పిల్లి. అప్పుడు చీమ, మనం ఈసారి వరి పంట పండిద్దాం. వరి పంటల నుంచి బియ్యం గింజలు వస్తాయి. ఆ బియ్యం గింజలు మనం దాచిపెట్టుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు అని అంది. దానికి సరే అని ఒప్పుకుంది పిల్లి. ఇద్దరు కలిసి పంటను పండించాలని నిర్ణయించుకున్నాయి. దానికి అన్నీ సిద్ధం చేసుకున్నాయి. పంటను పండించడం కూడా ప్రారంభించాయి. చీమ మరియు పిల్లి అనుకున్న ప్రకారం ఒక పంటను వేశాయి. అది కూడా వరి పంటనే వేశాయి. బాగా పండిన ఆనందంతో చీమ తన పంటను అంతా అటు ఇటు తిరుగుతూ చూసుకుంటూ ఉంది. అదే ఆనందంలో పిల్లి కూడా తనకి ఎంతో ఆనందం వేసేసరికి స్టెప్పులు వేస్తూ ఉంది. పాటలు పెట్టుకొని డాన్సులు కూడా వేసుకుంటూ ఉంది. అటు ఇటు తిరుగుతూ చీమ ఇలా అంటుంది, మనం ఎంతో కష్టపడి ఈ పంటను పండించాము. ఇంకా 2-3 రోజుల్లోనే ఈ పంట మన చేతికి వచ్చిద్ది. దాన్ని దాచిపెట్టుకొని మనం ప్రతిరోజు తినొచ్చు. ఇక ఆహారాన్ని వెతుక్కునే. చీమ మరియు పిల్లి వాటి ఆహారాన్ని చూసి వాటిని పండించుకొని కష్టపడి పండించుకునేసరికి వాటికి ఎంతో ఆనందంగా కలిగి తిరిగి ఇంటికి వెళ్తూ ఉన్నారు. వెళ్తునేటప్పుడు చీమ పిల్లితోటి ఇలా అంటుంది, మనం కష్టపడి పండించాం కాబట్టి మన పంట మనకు దక్కుతుంది. ఇంకో 2-3 రోజుల్లోనే మన పంట మన ఇంటికి వస్తుంది. దాన్ని మనం ఎంచక్కా తినొచ్చు. ఇక వర్షం పడ్డా కానీ ఎండ కాసినా కానీ మనం బయటికి వెళ్ళి ఎత్తుక్కోనే అవసరమే లేదు. మన పంట మనకు వస్తుంది అంటూ ఆనందంగా తిరిగి ఇంటికి వెళుతున్నాయి. ఆహా, ఇంక 2 రోజుల్లోనే మన పంట మనం తీసుకోబోతున్నాం అని ఆనందంగా.
చీమ పిల్లి కష్టపడిన పొలంలోకి ఏనుగు వచ్చింది. అంటూ పెద్ద పెద్ద శబ్దాలు చేసుకుంటూ పాపం కష్టపడి పనిచేసిన చీమ పిల్లి పంట పొలాన్ని ధాన్యం గింజలన్నీ సగం తినేసి సగం పాడు చేసింది. తను తిన్నదే కాక పాడు చేసి, ఈ పంట చాలా రుచిగా ఉంది, ఎవరు పండించారు అనుకుంటూ ఆ పంట మొత్తాన్ని తినేస్తూ పాడు చేస్తూ ఉంది. మర్నాడు తిరిగి చీమ మరియు పిల్లి ఎంతో ఆనందంగా అవి పండించిన పంటను చూడాలని మరలా తిరిగి వెళ్తూ ఉన్నాయి. వెళ్ళే బాటలో ఈ ఒక్కరోజు ఆగితే మనం రేపు మరలా పంటను కోసుకొని హ్యాపీగా ఇంకింటికి తీసుకోవచ్చు ఆనందంలో పంటను చూడటానికి బయలుదేరి వెళ్ళాయి. పంటను చూస్తున్న సమయంలోనే ఎవరో వచ్చి దాన్ని పాడు చేసినట్టు పిల్లి మరియు చీమ దాన్ని గమనించాయి. పాపం ఇన్ని రోజులు కష్టపడి కూడా ఆ పంట సగం వృధా అయిపోయింది. ఆ వృధా అయిపోయిందని చూసి పిల్లికి మరియు చీమకి బాగా బాధ వేసి బోరున వెక్కెక్కి ఏడుస్తూ ఉన్నాయి. తర్వాత ఇంటికి వెళ్ళిపోయాయి. మరునాడు మళ్ళా ఆ ఏనుగు వచ్చింది. ఆ మిగిలి ఉన్న పంటను కూడా నాశనం చేయటానికి చూస్తూ ఉంది. అలా పెద్ద పెద్దగా అరుస్తూనే ఆ ఏనుగు ఆ పొలం మొత్తం మరలా తిరుగుతూ మిగిలిపోయిన పంటను కూడా పాడు చేయాలని చూస్తూ ఉంది. పాపం మరునాడు మళ్ళా తిరిగి వచ్చి పంటను చూసుకున్న చీమలు ఎంతో బాధతో మళ్ళా చూసేసరికి ఆ మిగిలిపోయిన పంటన్నా ఉండిద్దేమో అనుకొని మళ్ళా చూడటానికి వచ్చినా కానీ ఆ మిగిలిపోయిన పంట కూడా లేకపోవడంతో పాపం పిల్లి మరియు చీమ ఎంతో బాధతో ఏడుస్తూ ఉంటాయి. అప్పుడు పాపం వాటికి ఏం చేయాలో తెలియక, ఏం చేయాలో అర్థం కాక పాపం అలాగే కూర్చొని ఏడుస్తూ ఉంటాయి. అప్పుడు అటుగా వెళుతున్న ఒక కోతి వాటిని చూస్తూ వాటి వైపుగా నడుస్తూ వెళ్తూ ఉంది. పాపం ఆ చీమలు ఆ కోతిని గమనించుకోకుండానే ఏడుస్తూ ఉన్నాయి. ఏడుస్తూ ఉండగా ఆ కోతి మాత్రం వాటిని చూసింది. చూసి దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకు ఏడుస్తున్నారో చెప్పమని అడిగింది.
చెప్పమని అడిగేసరికి పిల్లి మరియు చీమ ఆ కోతితోటి ఇలా అంటాయి, మా పంట పొలాన్ని మొత్తం ఏనుగు పాడు చేసింది. అప్పుడు కోతి అంటుంది, ఏనుగే పాడు చేసిందని మీకు ఎలా తెలుసు అని అడగ్గా, ఏనుగు పాదముద్రలు ఉన్నాయి అని చెప్పాయి. సరే, మీకు ఒక ఆలోచన చెప్తాను. అడవిలో సింహం మహారాజు గారు ఉన్నారు. మీలాంటి చిన్న చిన్న జంతువులకు ఆయన ఎంతో సహాయం చేస్తారు. వచ్చి ఒకసారి ఆయన్ని అడగండి, మీ సమస్య ఆ సింహం రాజుగారితో చెప్పండి అనేసరికి పిల్లి మరియు చీమ ఎంతో ఆనందంగా ఫీల్ అవుతూ సరేనంటూ బయలుదేరి వెళ్తూ ఉన్నాయి. బయలుదేరి వెళ్ళేటప్పుడు చీమ పిల్లి ఎంతో ఆనందంగా ఉన్నాయి. కోతి మాత్రం నేను మిమ్మల్ని నిజంగానే సరైన ప్లేస్కి తీసుకెళ్తాను అంటూ చెప్తుంది. మహారాజు గారు ఎంతో మంచివారు అంటూ వాళ్ళని తీసుకెళ్తూ మహారాజుకి పరిచయం చేస్తుంది. అక్కడ మహారాజా మహారాజా, వీళ్ళు ఏనుగు వాళ్ళ పంటను వచ్చి నాశనం చేసేస్తుంటే ఎంతో బాధపడుతూ ఉంటారు. కానీ వాళ్ళకి నేను ఒక సలహా ఇచ్చి మీ దగ్గరకు తీసుకొచ్చాను మహారాజా, మీరు మంచి సలహా ఇస్తారు, మీకు మంచి లైఫ్ ఇస్తాడు అని చెప్పేసి నేను మీ దగ్గరకు తీసుకొచ్చాను ప్రభు అంటూ కోతి సింహానికి చెప్తుంది. అప్పుడు సింహం, మీకు ఒక ఉపాయం చెప్తాను నేను, మీరు ఆ ఉపాయం ప్రకారం పాటించండి అంటూ చెప్తుంది. అదేంటి మహారాజా అంటూ చీమ సింహాన్ని అడుగుతుంది. మీరు ఏనుగు తొండంలోకి దూరి ఇబ్బంది పెట్టండి, అదే పారిపోతుంది అని చెప్పాడు. నిజంగానే చీమ ఆ సలహాను పాటిస్తూ నిదానంగా ముందుకు వెళ్తూ ఉంది. కానీ పిల్లి మాత్రం ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అంటూ ఒక మూల నుండి చూస్తూనే ఉంటుంది. చీమ నిదానంగా ఏనుగు ముక్కు దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఏనుగు ముక్కులోకి దూరిపోయేసరికి ఏనుగు లబో దిబో అంటూ, అయ్యో దేవుడా, నాకేదో అయ్యింది, నాకేదో అయ్యింది, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి, ఇంక బుద్ధి ఉంటే ఈ ప్లేస్కి రాకూడదురా దేవుడా, ఇక్కడ ఏమేవో కుడుతున్నాయి, నా ముక్కులోకి దూరాయి అంటూ బాధపడిపోయింది. తర్వాత అందరూ కలిసి సింహం మహారాజు గారి దగ్గరికి వచ్చారు. ఏనుగుకి తగిన శాస్తి చేశారు. ఏనుగు సింహం కాడికి వచ్చి, సింహం రాజా గారు, నేను చేసింది తప్పేనండి, నన్ను క్షమించండి, ఇలాంటి తప్పుడు పనులు నేను ఎప్పుడు చేయను, ఇతరుల కష్టాన్ని నేను నాశనం చేయను అంటూ ఏనుగు సింహానికి చెప్తుంది. పిల్లలు, మీరు కూడా ఒకటి గమనించండి, ఇతరుల కష్టాన్ని ఎప్పుడూ కూడా పాడు చేయాలని, ధ్వంసం చేయాలని, నాశనం చేయాలని అనుకోకూడదు. ఇలా మంచి మాటలు చెప్పిన సింహానికి మనం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.